హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షావ తీస్తున్నాం. షావపీటని ఇలా డెకరేషన్ చేసుకున్నాం. బంతి పూలతో, పసుపు కుంకుమ ముగ్గుతో ఇలా డెకరేషన్ చేసామండి. శవపీటకు కావాల్సిన వస్తువులండి. ఈ బాగా వచ్చేసి అయితే మండే రోజు అండి. వత్తులు, బియ్యం ఇలా అయ్యగారు రాసి ఇచ్చినవన్నీ తీసుకొచ్చుకున్నాము. దీపం కోసం ఇలా సిప్ప గిట్లా తీసుకొచ్చుకొని
శైలాచందన పుష్ప పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. తస్మై త్రికారాయ నమః శివాయ. ఓం వశిష్ఠ పుంబుద్ధ గౌతమాది మునీంద్ర దేవాదిసేవితాయ చంద్రార్క వైవాన్మరలోచిత.
అయ్యగారు ఇట్లా చదివాక అందరికీ కంకణాలు కట్టాడండి. అయ్యగారు పూజ చాలా బాగా చేశాడు. ఇక్కడ వీళ్ళు వచ్చేసి శవపీటను తీసుకెళ్ళడానికి పంచలు కట్టుకొని ఇలా రెడీగా ఉన్నారు. శవపీట పూజ చేసేటప్పుడు చాలా మంది వచ్చారండి. చాలా బాగా జరిగింది. ఈ లాగ్ వచ్చేసి అయితే మండే రోజు మార్నింగ్ నైన్కి అండి జరిగింది. చాలా బాగా జరిగింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే అయ్యగారు అన్ని పూజ చేసుకుంటూ ఇలా బంతి పూలతోటి అందరికీ అక్షంతలు పూజకు ఏమని ఇచ్చారు. ఇలా పువ్వులు అక్షంతలు అందరం వేసామండి. ఒక్కొక్కరం లేసి ఇలా పూజ చాలాసేపు జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మేము షావా కోసం ఒక ఆవును చూత తీసుకున్నామండి. ఆవు ఇక్కడే ఉంది చూడండి. ఆవుకు పసుపు కుంకుమ పెట్టాము. ఇక్కడ వచ్చేసి అయ్యగారు ఇంకా మంత్రాలు చదువుతూనే ఉన్నాడు. నేనైతే బయటకు వచ్చి ఒకసారి ఆవును చూపిద్దామని చూపించాను, చాలా బాగుందని. ఇక్కడ దేవుడికి దీపం హారతి ఇస్తున్నాడు. పూజ చాలా బాగా అయింది. పూజ చూత అందరూ దేవుడికి మొక్కుకొని ఇక్కడ శవపీఠం లోపలికి తీసుకొచ్చి ఇక్కడ బియ్యం బియ్యం పోస్తున్నాము. బియ్యం శవపీటకు సంబంధించిన అన్ని వస్తువులు పోసి ఇక్కడ దేవుడి కనబడకుండా టవల్ కప్పాడండి అయ్యగారు వచ్చేసి. ఇక్కడ బియ్యం పోసి పువ్వులు ఇక్కడ దేవుడు నాకు కోసం ఇలా చేశాడు. ఇక్కడ దేవుడికి దీపము, దేవుణ్ణి పట్టుకొని ఇలా బయటకు తీసుకొచ్చాడు. ఇలా డప్పు చప్పు డప్పు చప్పులతో బయట తిప్పామండి. ఆవును పట్టుకొని తిప్పాము. ఇక్కడ వచ్చేసి కుక్క అడ్డు వచ్చేసిందండి, బయటికి కొట్టాము. ఇక్కడ ఆవును పట్టుకొని శావ చుట్టూరు తిప్పాము. ఊళ్ళో చాలా దూరం పోయి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇక్కడ అందరం కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి. లోపలికి వచ్చేసాక ఇక్కడ దేవుణ్ణి ఎత్తుకు ఎత్తుకుంటున్నాము. ప్రతి ఒక్కరు దేవుణ్ణి ఎత్తుకున్నారు. నెత్తిలో పెట్టుకొని ఇలా దేవుణ్ణి ఎత్తుకోవాలట, చాలా మంచిదట.
ఈ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతమంది ఇలా షావ తీసుకుంటారో? మేమైతే ఇలానే షావ తీసుకుంటాం. మా ఊరిలో వచ్చేసి ఇలా షావ తీసుకున్నాడు అంటారు. మీ కాడ ఏమంటారో చెప్పండి. ప్రతి ఒక్కరు తీసుకుంటూనే ఉంటారు. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. నా ఛానల్ చూస్తూనే ఉండండి. Please subscribe my channel, like చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రోజు వీడియోస్ పెడుతూనే ఉంటుంటాను. ఒకసారి చూసి లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఇక్కడ దేవుడు ఎత్తుకున్నాక లాస్ట్ ఫైనల్ అయిపోయిందండి. Okay friends, bye.